పేదల ఇళ్ల నిర్మాణాల్లో దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. నెల్లూరు జిల్లా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో హౌసింగ్ లేఅవుట్ ను పరిశీలించిన మంత్రి పార్థసారథి, హౌసింగ్ ఎండీ రాజాబాబు. ఈ సందర్భంగా మంత్రి శాసనసభ్యులు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో మంత్రులు స్థానిక శాసనసభ్యుల సూచనల మేరకు ఇళ్ల నిర్మాణాలపై విజిలెన్స్ ఎంక్వైరీ వేశాం. ఈ ఎంక్వైరీలో అక్రమాలు జరిగినట్లు గుర్తించాం. పేదల ఇళ్ల నిర్మాణాల్లో కోట్లాది రూపాయలు దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నారు.
ఈ పేదల కోసం కట్టే ఇళ్లలో జరిగిన అవినీతి గురించి అవినీతి గురించి అక్రమాల గురించి ఈ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి నుంచి కూడా ఎలుగెత్తి చాటుతూనే ఉన్నారు. అవకాశం వచ్చిన చోటల్లా కూడా అసెంబ్లీలో కానివ్వండి, ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, ఎప్పుడైనా మేము కలిసినప్పుడు కానివ్వండి, మా ఆఫీస్కి వచ్చినప్పుడు కానివ్వండి, రాతపూర్వకంగా కానివ్వండి, ఈ పేదవాళ్ళకి కట్టిస్తున్న ఇళ్లలో జరిగిన అవినీతి మీద కఠిన చర్యలు తీసుకోవటమే కాకుండా వారికి క్వాలిటీ ఇల్లు నిర్మించి వాళ్ళు సుఖంగా జీవించే విధంగా చేయాలనే డిమాండు మొట్టమొదటి నుంచి కూడా చేస్తూ ఉన్నారు. వారి డిమాండ్ మేరకు జిల్లాలో ఇతర నాయకులు, మంత్రులు రామనారాయణ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, ఇతర శాసనసభ్యులు కానివ్వండి, డిమాండ్ మేరకు ఎంక్వైరీ కూడా వేయటం జరిగింది ఈ నెల్లూరు జిల్లాలో ఈ హౌసింగ్ కార్యక్రమం మీద అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు నూట ఇరవై కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్లు మరి ఆ రిపోర్ట్లో పేర్కొనడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారి సూచన మేరకు నేను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఇక్కడికి వచ్చి ఈ వరిగొండ విలేజ్లో కట్టిన ఇళ్ల నిర్మాణాన్ని కూడా పరిశీలించడం జరిగింది. కొన్ని ఇళ్ళు పూర్తిగా నాసిరకంగా, మరి క్యూరింగ్ లేకపోవటం కారణం కావచ్చు, లేదు సిమెంట్ అసలు వాడకపోవటం కారణం కావచ్చు, ఏ కారణంతో అయినా సరే క్వాలిటీ లేకోకుండా కట్టిన ఇళ్ళని కొన్ని గమనించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇక్కడ ఆప్షన్ త్రీలో అంటే కాంట్రాక్టరు, ఇల్లు నిర్మాణించి నిర్మించే సంస్థ, లబ్ధిదారుడు, ప్రభుత్వం కలిసి ఒక ఒక ఒప్పంద పత్రం చేసుకుని లబ్ధిదారుడికి ఎవరైతే ఇల్లు కట్టుకోలేరో, పేదరికంలో ఉన్నారో వాళ్ళకి సహకరించడానికి ప్రభుత్వం మరి ఈ ఒప్పంద పత్రం చేసిందని చెప్పేసి మనం చేస్తాను. వాళ్ళందరినీ ఎవరైతే ఈ నిర్మాణంలో అవినీతి, క్వాలిటీలో మెటీరియల్ వాడుకోకుండా చేశారో వాళ్ళ మీద వెంటనే నోటీసులు ఇచ్చి ఆల్రెడీ చర్యలు తీసుకుంటాం ప్రారంభించాం. కొన్ని సంస్థల మీద కోర్టులో కూడా కేసులు వేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాంతంలో చేసిన కాంట్రాక్టర్ల మీద ఇమీడియట్గా చర్యలు తీసుకుంటానికి క్రిమినల్ చర్యలు కానివ్వండి, రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం.
సంస్థలు కదా సార్, అడిగించినాక కరెంటు పెట్టి ఇప్పుడు పలా పెట్టుండ్రు మాకు. మూడు గుడిసెలకు మా మొహాలు ఎవరు చూడాలా? మేము అడిగించింది మిమ్మల్ని.
అది కాదు కాదు బ్యాంక్ అది కాదమ్మా, నీకు బ్యాంకులోనే కదా పడతా డబ్బులు. మరి ఎందుకు ఇచ్చావు? నీ కట్టుకోకుండా డబ్బులు ఎందుకు ఇచ్చావు?
నేను అడిగాను సార్, ఆ మాట అడిగితే నువ్వు ఇస్తే కమ్మి దోలేస్తాను, ఇప్పుడు దోలేస్తాను అన్నారు.
మరి ఎట్లా మరి అది దానికి మనం ఏం చేస్తాం?
ఏదే
నీకే డబ్బులు వేసినప్పుడు.
అందరినీ అడుగుతున్నాను సార్, మిమ్మల్నే కాదు అందరినీ అడుగుతున్నా నేను, మిమ్మల్ని అడగటం నేను.
ఏ వాళ్ళు డబ్బు రావటం, ఏలు ముద్ర ఎంచుకోవటం, డబ్బులు తీసు.
అదే అదే ఇది మరి ప్రైవేట్ ఇప్పుడు మనం అరేంజ్ చేసిన వాళ్ళు అనుకో మనం అడగడానికి ఉంటుంది సార్.
మిమ్మల్ని మిమ్మల్ని గేట్ నేను అడగలేదు సార్, అందరినీ అడుగుతున్నా.
వీళ్ళు అరేంజ్ చేసుకున్నారు అది.
అమలు పోయలేదు, కమ్మి డబ్బులు ఇచ్చి మన ఇచ్చేస్తున్నాం.
సరే సరే సరే, ఈను
అవును, ఇట్లా డిఫరెంట్ అమౌంట్స్ వేస్తానికి కారణం ఏంటి? ఇదికేమో అరవై నాలుగు వేలు వేసారు, కింద ముప్పై వేలు వేసారు. బీబీఎల్ అని రాశారా? ఇది బీబీఎల్ పైన నలభై నాలుగు వేలు
స్టేజ్
చేస్తాము, వీళ్ళ చేత కంప్లైంట్ ఇప్పించేస్తాం. ఎండి గారు వీళ్ళ చేత కంప్లైంట్ ఇప్పించేస్తాం.
బిఎల్. ఓకే, ఇప్పించాలి, ఇప్పుడు ఇప్పించాలి.
వచ్చి తెప్పించాలా?
సిఏ గారు.